బుధగ్రహానికి సంబంధించిన విభాగాల గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. ఎవరికైతే చిటికెన వేలు కింద స్థానం మంచి కాంతివంతంగా ఉంటుందో వారు బుధగ్రహానికి సంబంధించిన విభాగాలలో స్థిరపడుతూ ఉంటారు. అవి ఏమిటంటే న్యాయ విద్య, వ్యాపార విద్య, వైద్య విద్య, వార్తా సాహిత్య విద్య, గణితము, వైజ్ఞానిక రంగము, శాస్త్ర రంగము, ఉపన్యాసకులు, నటన, మతానికి సంబంధించిన వారు, అదేవిధంగా ప్రముఖ వ్యాపారులు, ఉపన్యాసకులు, స నటులు, హాస్య నటులు, లాయర్లు, డాక్టర్లు, సర్జన్లు, పుస్తక విక్రేతలు, మఠాధిపతులు, ఎడిటర్లు, జ్యోతిష్యులు, కాంట్రాక్టర్లు, ధాన్యం వ్యాపారం చేసేవారు, వడ్డీ వ్యాపారం చేసేవారు, దూది వ్యాపారం చేసేవారు, పంచదార, ధాన్యపు మిల్లుల్లో పనిచేసేవారు, ఇంజనీర్లు, సెక్రటరీలు, రెవెన్యూ విభాగాల్లో పనిచేసేవారు, బ్యాంకింగ్ ఉద్యోగులు, అదేవిధంగా ఎల్ఐసికి సంబంధించిన విభాగాల్లో పనిచేసేవారు, చిల్డ్రన్ స్పెషలిస్టులు, లెక్చరర్లు బుధగ్రహానికి సంబంధించిన విభాగాలలో స్థిరపడుతూ ఉంటారు.